హాయ్ నమస్తే. ఈ రోజు మెలికల ముగ్గును చూపిస్తున్నాను. ఈ రోజు నుండి ధనుర్మాసం ప్రారంభమైంది, మనందరికీ తెలుసు. ధనుర్మాసం విష్ణువుకు ప్రీతికరమైన మాసం అని చెప్తారు మన పెద్దలు. సూర్యుడు ధనుసు రాశిలోనికి ప్రవేశించినప్పటి నుండి ప్రారంభమై మకర రాశిలోనికి ప్రవేశించే వరకు ఉండే నెలను ధనుర్మాసం అంటారు. ఈ సమయంలో అయితే కొత్త పనులకు అను అశుభం అని కూడా చెబుతారు. కానీ విష్ణువు పూజలకు అత్యంత అనువైన మాసం అని కూడా అంటారు. చాలా మంది గోదాదేవి వ్రతం కూడా చేస్తారు. విష్ణువుని పూజించడంతో పాటు ముగ్గులు, గొబ్బిళ్ళు పెట్టడం వంటివి మన సాంప్రదాయం. ఇంకా హరిదాసులు సాంప్రదాయంగా కూడా వస్తారు. నెల ప్రారంభం నుండి ముగ్గులు వేయడం, దీపారాధన చేయడం వంటివి విష్ణువుని ఆహ్వానించడం, విష్ణువుని అనుగ్రహం పొందడం కోసం ఒక మార్గం అని కూడా చెబుతారు. ముగ్గులు వేయడం అనేది అలంకారం కోసం కాదు, మన భక్తి సాంప్రదాయం కూడా. ఓకే, ఈ మెలికల ముగ్గు సెవెన్ డాట్స్ పెట్టాను, three lines. Next fourth లైన్లో ఫైవ్ డాట్స్ పెట్టాను, ఫిఫ్త్ లైన్లో అయితే త్రీ డాట్స్ పెట్టాను. మిడిల్లో డైమండ్ షేప్లో కలిపి నెక్స్ట్ కార్నర్లో ఫోర్ కార్నర్లో కరువు షేప్లో మూడు డాట్స్ని కలిపాను. అలా కలుపుతూ వెళితే ముగ్గు కంప్లీట్ అయింది, మెలికల ముగ్గు. ఓకే, నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ Vanikrishna Sri Venkat channel. జై హర హర Mahadev. Thank you for all watching.